నిలబడలేరా? నీకు కాఫీ పెట్టేసి ఇచ్చేసి అప్పుడు వెళ్ళొచ్చు కదా. అయినా మీనాకు బాగా పొగరు పెరిగిపోయిందమ్మా, నిన్నే ఎదిరించి మాట్లాడేస్తుంది అని చెప్పి ఇంకా మనోజ్ కూడా మాట్లాడేసరికి, అందుకే అత్తయ్య మీరు ఏదో ఒకటి చెయ్యాలి, ఆ పూల కొట్టు లేకుండా చేసేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పాను. కానీ నేనే అదే అనుకుంటున్నాను రోహిణి, కానీ ఆ పూల కొట్టుని ఎలా తీయించాలా అని ఆలోచిస్తున్నాను అనగానే, వాళ్ళ చేత వీళ్ళ చేత తీయించడం ఏంటి అత్తయ్య, మీరే పూల కొట్టుని లేపేసేయండి అని చెప్పాను. కానీ నేనేం చేయగలను అని చెప్పనేసరికి, ఏముంది అత్తయ్య, ఒక కొంచెం పెట్రోల్ పోసి కిరసనాలు అగ్గిపుల్లేస్తే అదే రాజుకుపోతుంది, ఇంకా ఆనవాలు కూడా లేకుండా బుగ్గి బూడిదైపోతుంది అని చెప్పనేసరికి, ఏంటి మీ పూల కొట్టుని తగలపెట్టేమని చెప్తున్నావా రోహిణి అని చెప్పాను. కానీ మీ ఇష్టం అత్తయ్య, చెప్పడం అయితే చెప్తాం కానీ మేమేం చేయగలం, అయినా మీ మాటకైతే ఎవరో ఎదురు సమాధానం చెప్పలేరు. అదే నేనో మనోజో చేశామనుకోండి ఆ పని, మమ్మల్ని ఇంట్లోంచి బయటికి గెంటేసినా గెంటేస్తారు, మాకెందుకులే రా మనోజ్. అయినా మేం కానీ మీనాతో మాటలు పడతామా ఏంటి, మాకు మాత్రం మీనా విలువ ఇవ్వకుండా ఉంటుందా? మేమేమన్నా మీనాకి చెప్తామా? ఈ మధ్య మీనాకు అసలు ఏ పని చెప్పట్లేదు, నేనే ఏం కావాల్సి వచ్చినా మనోజ్కి కావాల్సి వచ్చినా నేనే చేసుకుంటున్నాను అని చెప్పి రోహిణి కాస్త వెళ్ళిపోతుంది. ఇంకా ప్రభావతి అదే ఆలోచిస్తూ ఉంటుంది, రోహిణి చెప్పింది నిజమే, మీనాని కట్టడి చేయాలి అంటే ఆ పూల కొట్టు తగలపెట్టేయాలి. ఆ పూల కొట్టు ఉంటే అది చెప్పిన మాట వినే రకం కాదు, అది వినకుండా ఉండదు. అందుకోసమనే దాని పూల కొట్టు తగలబెట్టేస్తే రోహిణి చెప్పినట్టుగా ఇంకా అది నా చెక్కు చేతల్లో ఇంటి పట్టునే ఏడుస్తూ ఉంటుంది అని చెప్పి ఇంకా ప్రభావతి ఆలోచించుకుంటూ ఉంటుంది. అమ్మా రోహిణి అని చెప్పాను కానీ చెప్పండి ఆంటీ అని చెప్పనేసరికి, మరి మీ పూల కొట్టును తగలబెట్టేయాలంటే పెట్రోల్ అది కావాలి కదా, అవన్నీ నాకెలా దొరుకుతాయి అని చెప్పాను. కానీ మీకు కావాల్సింది పెట్రోలే కదా, నేను తీసుకొస్తాను ఆంటీ, కానీ నా పేరు మాత్రం బయటికి రావడానికి వీల్లేదు అని చెప్పనేసరికి నేను చూసుకుంటాను కదా అని చెప్పి రోహిణి ఉదయం పార్లర్కి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు 1 లీటర్ పెట్రోల్ అయితే తీసుకొస్తుంది. పెట్రోల్ తీసుకొచ్చేసరికి ఇంకా ఆ పెట్రోల్ని కాస్త ప్రభావతి చాలా జాగ్రత్తగా దాచిపెడుతుంది. ఏంటి ప్రభా ఏంటి దాచిపెడుతున్నావు అనగానే, ఏమీ లేదు ఏమీ లేదు, ఏముంటుంది ఏమీ లేదు అని చెప్పి మాట దాటేస్తుంది. ఏదో చెయ్యబోతున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు కానీ సత్యం ఏంటా విషయం అని అనుకోలేకపోతాడు. అందరూ నిద్రపోతారు. ఇంకా ప్రభావతికి ఎప్పుడెప్పుడు కొట్టు తగలపెట్టేద్దామా అనుకుంటూ ఉండేసరికి ఇంకా బయటకు వస్తాడు. ఇంకా రంగా ఆ రోజు ఏదో ఫ్రెండ్ ఇంట్లో పెళ్ళి ఏదో ఉండేసరికి లేటుగా ఇంటికి వస్తారు. తిన్నది కూడా అరగక నిద్ర పట్టక మేడ మీద తిరుగుతూ ఉండగా అప్పుడే ప్రభావతి బయటకు వస్తుంది. ఇదేంటి ఈ సమయంలో చెల్లమ్మ ఎక్కడికి వెళ్తుంది? అయినా ఈ సమయంలో చెల్లమ్మకి బయట పనేంటి?
తోడుగా సత్యం కూడా లేడు, మరి ఎక్కడికి వెళ్తుంది అనుకుంటూ ఉండగానే ఇంకా బాటిల్ తెచ్చి పూల కొట్టు మీద జల్లుతూ ఉంటుంది. ఏం జల్లుతుంది ఇంతకీ, నాకేం సరిగ్గా కనిపించట్లేదే అనుకుంటూ ఉండగానే వెంటనే అగ్గిపెట్టు గీసి అగ్గిపుల్ల వేసేసేసరికి అమ్మో అమ్మో మీనా పూల కొట్టుని తగలబెట్టేస్తుందా అనుకుంటూ ఇంకా గబగబా సత్యం సత్యం అని పరుగు పరుగున వచ్చేస్తాడు. వచ్చేసేసరికి ఇంకా పక్కనే ఉన్న నీళ్లు తీసి నీళ్లు కొడదామనుకునే లోపే ఇంకా అది బూడిదయ్యి బుగ్గిపాలు అయిపోతూ ఉంటుంది. ఎవరైనా వచ్చి నీళ్లు కొట్టండి నీళ్లు కొట్టండి అని గట్టి గట్టిగా కేకలు వేసేసరికి చుట్టుపక్కల వాళ్ళంతా కూడా నీళ్లు కొడతారు. నీళ్లు కొట్టేసరికి ఏముంటుంది, అప్పటికే అంటుపోయి ఉంటుంది. అంటుపోయి ఉండేసరికి ఎవరు చేశారు ఈ పని అనగానే మాకు తెలీదు మాకు తెలీదు, మాకు రంగా గారు పిలవడంతో మేము బయటకు వచ్చాము, మాకు తెలీదు, అయినా మీనా పూల కొట్టును తగలబెట్టాలనుకున్న దుర్మార్గులు ఎవరో, మేము అలాంటి పనులు చేయము సత్యం గారు అని చెప్పి చుట్టుపక్కల వాళ్ళంతా అనుకుంటారు. అంతా అనుకునేసరికి ఇంకా మీనా బాలు అంతమంది బాధపడుతూ ఉంటారు. బాధపడేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా అక్కడ అందరిలో చెప్తే మళ్ళీ సత్యం పరువైపోతుందని ఏం మాట్లాడు. మరుసటి రోజు ఉదయాన్నే వచ్చేస్తాడు రంగా. అయితే ఉదయాన్నే వచ్చేసరికి ఏంట్రా రంగా ఎంత ఉదయాన్నే వచ్చావు అనగానే నీకో విషయం చెప్పాలరా అని చెప్పనేసరికి దేని గురించిరా అని చెప్పాను కానీ రాత్రి మీనా పూలకొట్టు తగలబడిపోయింది కదా దాని గురించి అనగానే మీనా పూలకొట్టు తగలబడిపోతే దాని గురించి నువ్వేం చెప్తావు అనగానే మీనా పూలకొట్టు తనంతట తానుగా తగలబడిపోయింది అనుకుంటున్నావా, ప్రభావతియే బాటిల్తో పెట్రోల్ తెచ్చి మరీ పూలకొట్టు మీద వేసి మంట రాజేసింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు రంగా అని చెప్పాను కానీ నేను నా కళ్ళతో చూశాను రా, రాత్రి నిన్ను పెళ్ళికి రమ్మంటే నువ్వు ఒంట్లో బాగోలేదు, నాకు నీరసంగా ఉంది రానని చెప్పావు, నాకు వెళ్ళక తప్పలేదు. నేను పెళ్ళికి వెళ్ళి చాలా ఆలస్యంగా తిని ఇంటికి వచ్చిన తర్వాత తిన్నదరక్క అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. అప్పుడే ప్రభావతి కాస్త బయటకు వచ్చింది. ఇదేంటి ఈ సమయంలో చెల్లి బయటకు వచ్చింది అనుకునే లోపే ఒక వాటర్ బాటిల్లో ఉన్నట్టుంది పెట్రోల్ మొత్తం కూడా పోసేసి అగ్గిపెట్టి రాచేసింది. ఒక్కసారిగా షాక్ అయి పరుగు పరుగును వచ్చేసరికి జరగాల్సిన అనర్థం అంతా జరిగిపోయిందిరా అని చెప్పనేసరికి ప్రభా అంటూ గట్టిగా పిలుస్తాడు. పిలిచేసరికి ప్రభావతి వస్తుంది. ఏంటండి అనగానే చెంప చెల్లు మనిపిస్తాడు. నేనేం చేశానండి అని చెప్పాను కానీ నువ్వేం చేసావో నీకు తెలియదా? మీనా పూలకొట్టు నిన్ను ఏం చేసిందే? మీనా పూలకొట్టు నిన్నేం చేసింది? ఏదో తన కాళ్ళ మీద తను నిలబడుతుంది కదా, అది చూసి వారవలేకపోయావా? ఇన్ని రోజులు నువ్వు మనిషి రూపంలో ఉన్నావు అనుకున్నాను, కానీ నువ్వు మనిషివి కాదే, మనిషి కంటే హీనమైన దానివి. ఒక రాక్షసివి అని చెప్పనేసరికి నేను పూలకొట్టును తగలపెట్టడం ఏంటి అనగానే, ఇంకా చాలే ప్రభావతి, నువ్వు అబద్ధాలు ఆడింది చాలు. రాత్రి నువ్వు పూలకొట్టు తగలపెట్టడం నా కళ్ళతో నేను చూశాను. పెట్రోల్ బాటిల్ తీసుకొచ్చి బండి మీద పెట్రోల్ వేసి అగ్గిపుల్ల వేశావు, నా కళ్ళతో చూశాను. చూసి నేను కిందకి వచ్చేలోపే అంతా జరిగిపోయింది. జనాలందరూ ఉన్నారు. అప్పుడే చెప్తే నా ఫ్రెండ్ పరువు ఎక్కడ పోతుందా అన్న భయంతోనే నేను చెప్పకుండా ఇప్పుడు చెప్పడానికి వచ్చాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి అయితే. నువ్వు రోహిణి, నువ్వు తీసుకొచ్చి ఇచ్చింది మీ అత్తగారికి అందుకేనా? మీ అత్తగారు పెట్రోల్ ఎందుకు అని అడగలేదా? అంటే తగలపెట్టే కార్యక్రమంలో నువ్వు కూడా భాగమయ్యి పెట్రోల్ తీసుకొచ్చి ఇచ్చావా? మీ అత్తగారు అగ్గిరాజేసిందా అని చెప్పనేసరికి, అది మామయ్య నాకేం తెలీదు అని చెప్పనేసరికి, తెలీదంటే నమ్ముతాననుకుంటున్నావా? అయినా మీ అత్తగారికి పెట్రోల్ ఎందుకు? పెట్రోల్ తెమ్మంది అనుకో, దేనికోసమని నువ్వు అడిగే పని లేదా? బండి ఏమన్నా ఉందా ఏంటి ఆవిడ గారికి షికారులు తిరగడానికి? అంతా కలిసే చేశారు. ఒరే బాలు, వీళ్ళను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదురా. మీనా ఇంటి దగ్గర పనులు చెయ్యట్లేదని వీళ్ళంతా కక్ష కట్టి చేశారు. పాపం మీనా పూలకొట్టు చూసుకుంటుంది, ఇటు ఇంట్లో చక్కబెడుతుంది. అయినా ప్రభావతి కళ్ళు మూసుకుపోనిట్టున్నాయి. అందుకే ప్రభావతికి బుద్ధి వచ్చేలా ఏదో ఒకటి చెయ్యాలరా అని చెప్పాను. కానీ నేను చూసుకుంటానులే నాన్న, నువ్వు ఆవేశపడకు, అసలే నువ్వు హార్ట్ పేషెంట్వి, నువ్వు కూల్గా కూర్చో అని చెప్పి ఇంకా బాలు కాస్త చాలా కోపంగా వెళ్ళిపోతాడు. మీనా ఏడ్చుకుంటూ గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా చాలా బాధపడుతూ ఉంటుంది. బాధపడకమ్మా మీనా, ప్రభావతి ఇంతటి దుర్మార్గానికి పాల్పడుతుందని నేను కలలో కూడా అనుకోలేదు అని చెప్పాను. కానీ ఎందుకు మామయ్య నన్ను ఇంటికి తీసుకొచ్చారు? మంచి భర్తనైతే ఇచ్చారు కానీ మంచి అత్తగారిని మాత్రం ఇవ్వలేకపోయారు మామయ్య. మంచి భర్తతో సంతోషంగా ఉన్న మంచి అత్తగారితో ఆ సంతోషం ఆవిరైపోతుంది మామయ్య అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది మీనా అయితే. ఇంకా బాలు నేరుగా ఒక సెకండ్ హ్యాండిల్ స్కూటర్ తీసుకుని ఆ సెకండ్ హ్యాండిల్ స్కూటర్ మీదే పూలు డెలివరీ చేస్తామన్నట్టు రాయించి ఇంకా ఆ సెకండ్ హ్యాండిల్ స్కూటర్నే తీసుకుని ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి ఏంటండి ఇది అనగానే, నువ్వు పూలు అమ్మడానికి కుదరట్లేదు కదా, ఇంటికాడ పూల దుకాణం పెట్టి అమ్ముదామంటే వారవలేని తనంతో తగలపెట్టేసింది కదా ఈ ప్రభావతమ్మ. ఈసారి నువ్వు ఎవరికైనా పువ్వులు కావాలితే ఈ నెంబర్కి చెప్తే, ఈ నెంబరు మీ ఇచ్చి ఆ నెంబర్కి చేయమని చెప్తే ఇదిగో ఫోన్ అని, ఫోను ఎవరికైనా కావాలో అన్నీ నువ్వే డోర్ డెలివరీ చేసుకో. ఇంకా ఇంటి పట్టున ఉండే పని లేదు, ఇంటి పని చేయవలసిన పని అంతకంటే లేదు, నువ్వు చెయ్యొద్దు అని చెప్పాను. కానీ కరెక్ట్గా చెప్పావురా బాలు, ఇంటి పని ఏమీ చేయకమ్మ మీనా, నువ్వు వ్యాపారం చూసుకో, ఎవరి బిజినెస్ వాళ్ళు చూసుకోండి. రోహిణి బిజినెస్ రోహిణి చూసుకున్నప్పుడు, శృతి వర్క్ శృతి చూసుకున్నప్పుడు నీ వర్క్ నువ్వు కూడా చూసుకో. నువ్వేమి ఖాళీగా షికారు తిరగట్లేదు కదా, పార్కుల్లో పల్లీలు కూడా తినట్లేదు కదా, నువ్వు కష్టపడుతున్నావు కదా అని చెప్పి సత్యం అనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. రోహిణి మనోజ్ వంక చూసి ఇదేంటిది, అటు తిరిగి ఇటు తిరిగి మీనా ఇంట్లో ఉంటుందనుకుంటే బండి కొనిచ్చి మళ్ళీ ఊరి మీదకే పంపిస్తున్నారు, ఇప్పుడు ఇంట్లో పనంతా అత్తయ్య మీద పడిపోతుంది కదా అని చెప్పి రోహిణి అనుకుంటుంది. ప్రభావతి అయితే రోహిణి వంక చాలా కోపంగా చూస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.